హాయ్ అండి, మెంతి చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా కడాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. క్లీన్గా శుభ్రం చేసుకున్న చికెన్ని, క్లీన్గా కడుక్కున్న చికెన్ని వేసుకోవాలి ఒక హాఫ్ కేజీ. తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగు, త్రీ టేబుల్ స్పూన్స్ పాలు వేసుకోవాలండి. మనం ఆయిల్ ఏం వేయమండి, చికెన్ నుంచి వచ్చిన వాటరు అలాగే పాలు పెరుగుతోనే చికెన్ అనేది బాయిల్ అవుతుంది. ఒక పదహైదు నిమిషాలు ఇలా బాగా ఉడికించాలండి ఈ చికెన్ని. ఇప్పుడు ఇది ఉడుకుతున్నప్పుడు నెక్స్ట్ ఇంకొక స్టవ్ ఆన్ చేసుకుని ఇంకొక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక కట్ట చిన్ని మెంతి ఆకు వేసుకోవాలండి. ఒక నాలుగు ఉల్లిపాయల్ని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మెంతి ఆకు పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రెండు బాగా వేగిన తర్వాత ఒక మూడు టమోటాలని పేస్ట్ చేసి వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. పక్కన బాయిల్ అవుతున్న చికెన్ని ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించాం కదా, పదహైదు నిమిషాలు. ఆ చికెన్ని వాటర్తో సహా ఇప్పుడు ఇందులోకి వేసేయాలండి. వేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక పది పచ్చిమిరపకాయలు వేసుకోవాలి పచ్చివి. అలాగే ఒక గుప్పెడు పుదీనా వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించాలి. తర్వాత మళ్ళీ కూడా ఉడికిన తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట ఆ చికెను. ఇప్పుడు పెప్పర్ పౌడర్ వేయాలండి. పెప్పర్ పౌడర్ వేసిన తర్వాత గరం మసాలా వేసుకోవాలి ఒక స్పూన్, చికెన్ మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి. బాగా కలపాలండి. ఆ పౌడర్స్ అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలిపి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిటికెడు వచ్చేసి ధనియా పొడి వేసుకోవాలండి, ధనియాల పొడి. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర అండి, ఒక గుప్పెడు కొత్తిమీర చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ నిమ్మకాయ రసం అండి, ఇప్పుడు పిండుకోవాలన్నమాట. ఒక హాఫ్ చెక్క. చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి.